తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
సర్వేపల్లిలో మితిమీరిన కాకాణి మార్క్ అరాచకాలు. పంటపాళెంలో శ్యాంరెడ్డిపై హత్యాయత్నం ఘటనను తీవ్రంగా పరిగణిస్తున్నాం. నెల్లూరు అపోలో ఆస్పత్రిలో పంటపాళెం శ్యాంరెడ్డిని పరామర్శించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శ్యాంరెడ్డి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులతో వాకబు చేయడంతో పాటు మెరుగైన వైద్యం అందించాలని సూచించిన సోమిరెడ్డి అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాకాణి జైల్లో ఉన్న సర్వేపల్లిలో వైసీపీ నేతలు చెలరేగిపోతున్నారు. పంటపాళెంలో ఎదనపర్తి శ్యాంరెడ్డిని మొన్న రాత్రి రాడ్లతో కొట్టడం జరిగింది. ఇంట్లో ఉన్న వ్యక్తిని బయటకు పిలిచి దుర్మార్గానికి పాల్పడ్డారు. ఒక రాడ్ వెన్నుముక వరకు వెళ్లగా మరొక పోటు లంగ్స్ వరకు వెళ్ళింది. పక్కటెముకలు విరిగాయి. ఇరవై రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల తర్వాత అటాక్ జరిగింది. వెంటనే అపోలో ఆస్పత్రికి తీసుకెళ్లగా వేకువజామున రెండున్నర గంటల వరకు వైద్యులు శ్రమించి శస్త్రచికిత్స చేశారు. ఇంకా ఐసీయూలో ప్రాణాపాయ పరిస్థితిలో చికిత్స పొందుతున్నాడు. అధికారంలో లేకపోయినా వైసీపీ నాయకుల దురాగతాలు ఆగడం లేదు. మేం అధికారంలో ఉన్న మా నాయకులను కత్తులతో పొడుస్తున్నారు. కాకాని గురించి వైసీపీ జిల్లా నాయకులేమో చాలా గొప్పగా చెప్పుకుంటూ స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితి ఇది. వైసీపీ పాలనలో ఐదేళ్లు దుర్మార్గాలకు పాల్పడ్డారు. ఇప్పుడు కూడా అదే విధంగా అరాచకాలు కొనసాగిస్తామంటే కుదరదు. శ్యాంరెడ్డిపై హత్యాప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా తీసుకుంటాం. అంతిమంగా మేం న్యాయస్థానాలు, దేవుడు, ప్రజలనే నమ్ముతున్నాం అని అన్నారు.
స్టేబుల్గానే ఉన్నాడు సార్. నిన్న నిన్న తీసాం వెంటిలేటర్ నుంచి, ఎక్స్ట్యూబేట్ చేసాము. ఒక పెయిన్, ఈ స్టాబ్ సైడ్లో పెయిన్ చెప్తున్నారు. మెడిసిన్స్ ఇస్తున్నాం సార్. మిగతా బ్లడ్ అబ్డామిన్ బ్లోటింగ్ ఉంది కొంచెం, అందుకని నేను మెడిసిన్స్ ఇచ్చున్నాను. హోప్ఫుల్లీ టైం అయిపోతుంది.
రూమ్ షిఫ్ట్ చేస్తారు. ఎదనపర్తి శ్యామ్ని వైసీపీ లీడర్స్ రాడ్లతో పొడవటం, లలీన్ అనేవాళ్ళు పంటపాలెం నుంచి దుర్మార్గం. ఇంట్లో ఉండేవాడిని పిలిచి అటాక్, అదేమో ఒక దగ్గర రిబ్స్ దగ్గర నుంచి లంగ్స్ దాకా పోయినాయి, పైన వెన్న వెన్న పూస దాకా వెళ్ళింది ఆ రాడ్డు. ఒకటే రెండు ఫ్రాక్చర్లు, కొంచెం ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు.
ఇప్పుడు రాత్రి వీళ్ళు నాకు ఫోన్ చేస్తే లెవెన్ థర్టీ అప్పుడు టూ థర్టీ వరకు పట్టింది ఆపరేషన్, మూడు గంటలు పట్టింది సర్జరీ. ఏంటి దుర్మార్గం ఏంటి? అక్కడేమో అంత పెద్ద నీతులు చెప్తున్నారు కాకాని గురించి, కాకాని బ్యాచ్ గురించి జిల్లా నాయకులు. మేము వినలేక వస్తున్నాం. వాళ్ళు దుర్మార్గాలు ఐదేళ్ళు చేశారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా అంత కొవ్వేంటి, అంత పొగరేంటి? ఇది కరెక్ట్ కాదు. ఇది తీవ్రంగా తీసుకుంటాం. వదిలే కాకాని గోవర్ధన్ చేసిన పాపాలు అనుభవించి తీరుతాడు. ఏ కేసులో నుంచి బయటపడలేడు. మీ కేసులు ఉన్నాయి కదా, రెండు వేల పద్నాలుగు గవర్నర్ పరిపాలన అప్పుడే ఏమైనా ఉన్నాయి కదా, నాలుగు కేసులు, వెయ్యి కోట్ల ఆస్తుల మీద ఉన్నాయి కదా. అవన్నీ హీరింగ్ స్టార్ట్ అవుతున్నాయి, నీ పాపాలు పండుతాయి.